ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశము శ్రీల, శ్రీజ, శ్రీని, శ్రీక అనే పదాల్ని ఉపయోగించుతూ ఉత్పలమాల వృత్తంలో శివకళ్యాణ ఘట్టాన్ని గురించి వర్ణించడం. శ్రీ లలితేశ్వరిన్ శివుడు చేకొనినట్టి శుభప్రదంపు ఆవేళ గిరీంద్రుదౌ పిలువు వేడ్కను, గిరీంద్రుదౌ పిలుపు వేడ్కను శ్రీకరమౌ ముహూర్తమున్, శ్రీకరమౌ ముహూర్తమున్ పాలన జేయ శ్రీజనులు వైభవమొప్పగ శ్రీనివాసుడున్ కాలునికెన్ విశేషమగు కానుకలీయగ నొప్పె పర్వమై, కాలునికెన్ విశేషమగు కానుకలీయగ ఒప్పే పర్వమై.